Welcome back to Suman Guru education YouTube channel. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసిన ఫాలోవర్స్ అందరికీ కూడా స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. డియర్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, నేను మీ తెలుగు సుమన్ సార్ని. UGC NTA NET రెండు వేల రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఆల్రెడీ ఆన్లైన్ ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంది. ఇంకా ఎవరైనా అప్లై చేయని వారు ఉంటే తొందరగా అప్లై చేసేసుకోండి. అలాగే తెలంగాణ సెట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ నడుస్తుంది. AP SET కూడా వచ్చిందనుకుంటా, ఒకసారి చెక్ చేసుకోండి. ఇకపోతే U G C N T A NET, A P SET, Telangana SET ఈ మూడిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వారికి పేపర్ టూ తెలుగు కంటెంట్ మీకు నేను ప్రాక్టీస్ టెస్ట్ల రూపంలో ప్రతిరోజు కూడా బిట్స్ అనేవి అందిస్తూ ఉన్నాను. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి ప్రాక్టీస్ బిట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఒకవేళ తప్పిపోతే ఎనిమిది గంటలకి వస్తాయి. ఆరు గంటలకి ఇవ్వలేని పక్షంలో ఎనిమిదో గంటకి మీ ముందు బిట్స్ అనేవి ఉంటాయి. ఎనిమిది గంటలు కూడా రాలేదు అంటే ఇంకా ఆ రోజు బిట్స్ లేనట్టు లెక్క, ప్రాక్టీస్ టెస్ట్ లేనట్టు లెక్క. సరేలే, అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం U G C N T A NET A P SET Telangana సెట్లో ఏడవ యూనిట్ అంటే పేపర్ టూ తెలుగులో ఏడవ యూనిట్ సంస్కృత సాహిత్యం పరిచయం మనం చూడొచ్చు. సంస్కృత సాహిత్యం పరిచయం నుంచి మనం ప్రస్తుతం రోజుకి పదిహేను బిట్లు తీసుకుని ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, సంస్కృత సాహిత్యం నుంచి మొత్తం వంద ప్రశ్నలకి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో భాగంగా ఇవన్నీ కూడా గత వీడియోల్లో మనం పూర్తి చేసుకున్నాం. ఈ బిట్లన్నీ కూడా ఇదివరకే మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి అయిపోయి ఇప్పుడు యాభై ఆరవ బిట్ నుంచి మనం మరో పదిహేను బిట్స్ని ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చి చూడండి. మన వీడియోలు ఎవరైతే మొదటి నుంచి ప్రారంభ అంటే ప్రారంభం నుంచి ఫాలో అవుతున్నారో వారికి తెలుసు. ముందుగా ప్రశ్నలు అనేవి సెల్ఫ్ ఎగ్జామిన్ కోసం మీకు నేను ఇవ్వడం జరుగుతుంది. వీటిని మీరు సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తాను. ఇరవై నాలుగు గంటల తర్వాత డిస్క్రిప్షన్లోను మరియు కామెంట్ బాక్స్లోను కీ అనేది ప్రొవైడ్ చేస్తాను. వాటిని మీరు చూసుకొని చెక్ చేసుకోవచ్చు. తెలియని జవాబులకి ఆన్సర్స్ అనేవి మీకు మీరు సెల్ఫ్ ఎగ్జామిన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. దీని ద్వారా మనం ఏ కంటెంట్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నామో ఆ కంటెంట్ ఎక్కువ కాలం మీకు గుర్తుంటుంది. వెంటనే నేను ఇక్కడ ప్రశ్న ప్రశ్న తర్వాత జవాబు డిస్ప్లే చేస్తే మీరు ఆ కంటెంట్ అనేది వెంటనే మర్చిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు సెల్ఫ్ ఎగ్జామ్ అనేది చేసుకుంటారు. ఇప్పుడు ఒక సెల్ఫ్ ఎగ్జామ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్క ప్రశ్నకి జవాబు అనేది మీరు గుర్తిస్తారు. ఏదైనా ప్రశ్నకి జవాబు తెలియకపోతే అన్వేషణ చేస్తారు, దీనికి జవాబు ఏంటి అనేది వెతుకుతారు. దాని తర్వాత మన కీని ఇరవై నాలుగు గంటల తర్వాత మన జవాబుల్ని మీరు చెక్ చేసుకుంటారు. దీని ద్వారా ఎక్కడ మనం వెనకబడుతున్నాము, ఏ ప్రశ్నలకి జవాబులు గుర్తించలేకపోతున్నాము అనేది మీకు మీ మనస్సాక్షికి తెలుస్తుంది. క్లియర్గా తెలిసి వాటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ ప్రాక్టీస్ అనేది చేస్తారు అన్న ఉద్దేశంతో ఈ విధంగా మీకు నేను ఇస్తున్నాను. సరే, ఇప్పుడు కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న యాభై ఆరవ బిట్టు, క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. శ్రీహర్షుడు, కల్హణుడు, జినసేనుడు, వాగ్భటుడు ఇటువైపు ఉన్నారు. తర్వాత కుడివైపున వారు రచించినటువంటి గ్రంథాలు అనేవి ఉన్నాయి. వాటిని జతపరిస్తే పక్కనున్న నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, అదేదో గుర్తించండి. శ్రీహర్షుడు, కల్హణుడు, జినసేనుడు, వాగ్భటుడు వారు రచించినటువంటి గ్రంథాలు, వాటిని జతపరిస్తే పక్కనున్న నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, అదేదో గుర్తించండి. యూట్యూబ్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి, మీకు కావలసినటువంటి స్పీడ్లో వీడియో చూసుకోండి. స్లోగా కావాలంటే స్లో మోషన్లో పెట్టుకోండి, స్పీడ్గా కావాలంటే స్పీడ్ మోషన్లో పెట్టుకోండి. మీకు ఏ స్పీడ్లో వీడియో కావాలో మీరు అడ్జస్ట్ చేసుకోండి. యాభై ఏడవ బిట్ని ఇక్కడ మీకు చూ మీకు ఇస్తున్నాను. యాభై ఏడవ బిట్టు కృష్ణమిశ్రుడు రచించిన నాటకం. ఇక్కడ చూడండి, కృష్ణమిశ్రుడు కృష్ణమిశ్రుడు రచించినటువంటి నాటకం పేరు ప్లస్ అది నాటకం అన్న విషయం, రెండు విషయాలు ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎవరు రచించారు? కృష్ణమిశ్రుడు రచించాడు. ఎవరండి? కృష్ణమిశ్రుడు. కృష్ణమిశ్రుడు రచించిన నాటకం ఏమడిగాము? నాటకం అడిగాము. ఆ నాటకం ఏది? ఉత్తర రామచరిత్ర, దేవీ చంద్రగుప్తమ, ప్రబోధ చంద్రోదయమ, కర్ణామృతమ. వీటిలో సరైన ఆప్షన్ గుర్తించండి. మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఆ రచన ఎవరు రాశారు? కృష్ణమిత్రుడు రచించాడు. మిశ్రుడు, కృష్ణ కృష్ణమిశ్రుడు. కృష్ణమిశ్రుడు రచించినటువంటి ఆ రచన ఏది అన్నది గుర్తుపెట్టుకుంటారు. ఆ రచన రచించిన వాడు కృష్ణమిశ్రుడు. నాటకం అది నాటకం అన్న సాహిత్య ప్రక్రియకు చెందుతుంది, సంస్కృత నాటకం. ఈ మూడు విషయాలు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.
తర్వాత యాభై ఎనిమిదవ బిట్టండి, నవసాహసాంక చరిత్ర. నవ సాహసాంక నవసాహసాంక చరిత్రని ఎవరు రచించారు? క్షేమేంద్రుడు, నృపావళి, పద్మగుప్తుడు, బిల్హనుడు. సరైన ఆప్షన్ గుర్తించండి. నవసాహసాంక చరిత్రని ఎవరు రచించారు? యాభై తొమ్మిదో బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. యాభై తొమ్మిది ప్లస్ అరవై ఈ రెండు బిట్లని ఇప్పుడు మనం కవర్ చేద్దాం. యాభై తొమ్మిదో బిట్టు, క్రింది వాటిలో క్షేమేంద్రుని యొక్క రచన కానిది ఏది? ప్రశ్నాపత్రంని చాలా జాగ్రత్తగా స్టడీ చేయండి. ఇక్కడే కాదు, ఎగ్జామినేషన్ హాల్లో మెయిన్గా. క్రింది వాటిలో క్షేమేంద్రుని యొక్క రచన కానిది ఏది గుర్తించండి. నృపావళి, బృహత్కథ మంజరి, దశావతార చరిత్ర, పృథ్వీరాజ్ రాసో. క్షేమేంద్రుని రచన కానిది ఏదో గుర్తించిన తర్వాత క్షేమేంద్రుని యొక్క రచనలు కూడా మిగిలినటువంటి మూడు రచనల్ని మీరు గుర్తుపెట్టుకుని ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్ హాల్కి వెళ్లాల్సి ఉంటుంది. క్రింది వాటిలో క్షేమేంద్రుని రచన కానిది ఏదో మీకు తెలిసిపోద్ది. ఒకరు తెలిసిందనుకోండి, మిగిలిన మూడు రచనలు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అరవైవ బిట్టు, విక్రమాంక దేవ చరిత్రను రచించిన వారు ఎవరు? విక్రమాంక దేవచరిత్ర కల్హణుడు, లీలాశకుని, బిల్హనుడు, క్షేమేంద్రుడు. సరైన ఆప్షన్ని గుర్తించండి. అరవై ఒకటో బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ అరవై ఒకటి. ఇక్కడ మూడు ప్రశ్నల్ని ఇక్కడ మనం చూద్దాం. ఈ మూడు ప్రశ్నల్ని ఇక్కడ మనం చూద్దాం. క్రింది వాటిలో సరైన జతని గుర్తించండి. కిరాతార్జునీయంని భారవి రచించారు, శిశుపాల వధని భారవి రచించారు. ఆప్షన్ వన్ మాత్రమే సరైనది. ఆప్షన్ ఫోర్ ఒకటి మరియు రెండు రెండు కూడా సరైనవే. ఇంతకీ ఏ ఆప్షన్ కరెక్టో గుర్తించండి. అరవై రెండవ బిట్టు, క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. దశకుమార చరిత్రని దండి రచించారు, కావ్య దర్శనంని దండి రచించారు. ఆప్షన్ త్రీ ఒకటి మాత్రమే సరైనది. ఆప్షన్ ఫోర్ ఒకటి మరియు రెండు రెండు కూడా సరైనవి. సరైన ఆప్షన్ గుర్తించండి. అరవై మూడవ బిట్టు, క్రింది వాటిలో సరైన వాక్యంని గుర్తించండి. అవంతి సుందరి కథాసార అవంతి సుందరి కథాసార అన్న గ్రంథ రచయిత దండి. అవంతి సుందరి కథాసార అనేది ఒక గ్రంథం. ఈ గ్రంథంని రచించిన వారు దండి. ఆప్షన్ టూ దశకుమార చరిత్రను మూల ఘటిక కేతన ఆంధ్రీకరించడం వల్ల అభినవ దండి అనే బిరుదుని పొందారు.
ఆప్షన్ త్రీ ఒకటి మరియు రెండు పైన ఉన్నటువంటి రెండు స్టేట్మెంట్లు సరైనవే. ఆప్షన్ ఫోర్ రెండవ స్టేట్మెంట్ మాత్రమే సరైనది. మరి ఈ నాలుగు ఆప్షన్లలో సరైన ఆప్షన్ని గుర్తించండి. ఇక్కడ అరవై నాలుగో బిట్ని ఇక్కడ మనం చూద్దాం. అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు ఈ మూడు బిట్లని ఇక్కడ మనం చూద్దాం. పార్వతీ పరిణయంను రచించిన కవులు ఎవరు? భవభూతి భానుడు, ఆప్షన్ టూ భానుడు మయూరుడు, ఆప్షన్ త్రీ హర్షుడు భానుడు, ఆప్షన్ ఫోర్ భానుడు భర్తృహరి. సరైన ఆప్షన్ని గుర్తించండి. అరవై ఐదవ బిట్టు క్రింది వాటిలో హర్షుడు రచించిన నాటకాలు ఏవి? రత్నావళి, రత్నావళి నాగానందం, రత్నావళి నాగానందం ప్రియదర్శిని ప్రియదర్శి, అలాగే నాగానందం మరియు ప్రియదర్శి. వీటిలో హర్షుడు రచించిన నాటకాలు ఏవి గుర్తించండి. అరవై ఆరవ బిట్టు భవభూతి యొక్క రచన కానిది ఏది గుర్తించండి. మహావీర చరిత్ర, ఉత్తర రామచరిత్ర, మాలతీ మాధవం, హర్ష చరిత్ర. సరైన ఆప్షన్ని గుర్తించండి. కానిది ఏదో తెలిస్తే భవభూతి రచించిన మిగిలిన రచనలేవో ఒకసారి స్టడీ చేసుకుని గుర్తు చేసుకుని బాగా ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్కి వెళ్ళాల్సి ఉంటుంది. అరవై ఏడవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. అరవై ఏడవ బిట్టు, అరవై ఎనిమిదో బిట్టు రెండింటిని ఇప్పుడు చూద్దాం. శృంగార శతకం, వైరాగ్య శతకములను రచించిన వారు క్రింది వారు ఎవరు? హర్షుడు, భర్తృహరి, మయూరుడు, సొద్దాల. సరైన ఆప్షన్ని గుర్తించండి. అరవై ఎనిమిదో బిట్టు సూర్య శతకంను రచించిన వారు ఎవరు? హర్షుడు, భర్తృహరి, మయూరుడు, సొద్దాల. సరైన సమాధానాన్ని గుర్తించండి. అరవై తొమ్మిది డెబ్బై క్రింది వాటిని జతపరచండి. కథాకావ్యం, గద్యకావ్యం, నాటకం, కావ్యం. అలాగే కాదంబరి, విక్రమార్క చరిత్ర, రాజతరంగిణి, మృచ్ఛకటికం. వీటిని జతపరిస్తే పక్కన ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. సరిగ్గా జతపరచండి, ఒక ఆప్షన్ సరైన ఆప్షన్ దొరుకుతుంది.
డెబ్బైవ బిట్టు, క్రింది వాటిలో కథాకావ్యం ఏదో గుర్తించండి. క్రింది నాలుగు రచనలు ఉన్నాయి. అందులో కథాకావ్యం అన్న సాహిత్య ప్రక్రియకు చెందిన రచన ఏదో గుర్తించండి. పంచతంత్రం, దశకుమార చరిత్ర, ఉత్తర రామచరిత్ర, ముద్ర రాక్షసం. వీటిలో కథాకావ్యం అన్న సాహిత్య ప్రక్రియకు చెందిన రచనని గుర్తించండి. ఇవండి ఈనాటి వీడియోలోని పదిహేను బిట్లు మనం చూసాం కదా. అంటే మొత్తం ఓవరాల్గా సంస్కృత సాహిత్యం నుంచి వంద ప్రశ్నలకి డెబ్బై ప్రశ్నలు మనం పూర్తి చేసుకున్నాం. మరో ముప్పై ప్రశ్నలు ఇంకా మిగిలి ఉన్నాయి. వాటిని మరో రెండు వీడియోల్లో పూర్తి చేస్తే సంస్కృత సాహిత్యం ప్రాక్టీస్ బిట్స్ అనేవి పూర్తి అయిపోతాయి. సంస్కృత సాహిత్యం ప్రాక్టీస్ బిట్స్ పూర్తయిన తర్వాత దీని స్థానంలోకి మరో యూనిట్ని తీసుకుని వద్దాం. ఓకే, మొత్తం పది యూనిట్లు కదా. ఈ మొత్తం పది యూనిట్లలో ఒక యూనిట్ మరొక రెండు రోజుల్లో పూర్తి అయిపోతుంది. తర్వాత మిగిలిన తొమ్మిది యూనిట్లు ప్రాక్టీస్ టెస్టులు కంటిన్యూ చేద్దాం. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి షేర్ చేయండి, మన వీడియోలకి సపోర్ట్గా ఉండండి. తర్వాత మరో వీడియోలో మరో పదిహేను బిట్లతో మళ్ళీ కలుద్దాం. ఈ జవాబులు అంటే ఈ వీడియోలో ఉన్నటువంటి జవాబులు మరో ఇరవై నాలుగు గంటల తర్వాత, ఈ వీడియో పోస్ట్ అయిన నుంచి ఇరవై నాలుగు గంటల తర్వాత డిస్క్రిప్షన్లోను అలాగే కామెంట్ బాక్స్లోను జవాబులు చూడగలరు. దాని తర్వాత మీకు దీని యొక్క సర్వీసులు మీకు కావాలి అనుకుంటే arattai app ఉంది కదా, డౌన్ అది ప్లేలిస్ట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని arattai app group లింక్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. సరే, మరో వీడియోలో మరో పదిహేను బిట్లతో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.